హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో ఈ కాంట్రాక్ట్ ఉద్యోగుల వేతనాల పెంపుపై ప్రభుత్వానికి కీలక విజ్ఞప్తి అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక అంబులెన్స్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. ఇక గిరిజన ప్రాంతాల్లో వన్ జీరో ఎయిట్ వాహన ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని one zero eight feeder ambulance contract employees union ప్రతినిధులు కోరారు. వైద్య ఆరోగ్య శాఖ, కుటుంబ సంక్షేమ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు, కమిషనర్ వీరపాండ్యన్లను సంఘం గౌరవ అధ్యక్షుడు ఏవి నాగేశ్వరరావు, అధ్యక్షుడు రాము, అలాగనే ప్రధాన కార్యదర్శి సునీలు తదితరులు మంగళవారం కలిసి వినతిపత్రం కూడా అందించారు. ప్రస్తుత ఏజెన్సీ గడువు ఆగస్టుతో ముగుస్తున్నందున ఉద్యోగులను కొత్త ఏజెన్సీల్లోనూ కొనసాగించాలన్నారు. వేతనాలు పెంచాలని, యజమాని వాటా, పీఎఫ్, ఈఎస్ఐలను ఏజెన్సీలే చెల్లించేలా టెండర్లలో పొందుపరచాలని విజ్ఞప్తి చేశారు.